Jaganmohan Reddy గారు అధికారానికి దూరమైన తర్వాత చంద్రబాబు గారు పగ్గాలు తీసుకున్నటువంటి within next twenty four to forty eight అవర్స్లోనే తెలుగుదేశం party పత్రికల్లో, టీవీ ఛానల్లో జగన్ భద్రత కోసం తొమ్మిది వందల ఎనభై మంది తొమ్మిది వందల ఎనభై మంది అని చెప్పి ఒక అబద్ధ వీళ్ళ వీళ్ళ బతుకులే ఫేకు, ఒక అబద్ధపు ప్రచారాన్ని తీసుకొచ్చారు. జనంలోకి ఏ స్థాయిలో ఎక్కిందంటే టీ కొట్టు కాసేవాడు కూడా జగన్కు తొమ్మిది వందల ఎనభై మంది భద్రత అంట, అంతమంది ఏం చేస్తారు వీళ్ళు, ఏందో ఏమో అని మాట్లాడుకునే దగ్గరకు వచ్చారు. అయ్యా కాదు, అంతా ఇంట్లో పనిచేసే వాళ్ళ దగ్గర నుంచి, వంట వాళ్ళ దగ్గర నుంచి, స్వీపర్ల దగ్గర నుంచి, అందరి నుంచి మొదలెడితే నూట ముప్పై తొమ్మిది మంది అని ఎవరికి చెప్పినా జనానికి అక్కర్లే. ఏకంగా తొమ్మిది వందల ఎనభై మందితో జగన్ భద్రత అని ఐడీలు వచ్చేసాయి ట్విట్టర్లో, వెతికితే దొరుకుతాయి చూడండి. ఆ తర్వాత జగన్ భద్రతను పూర్తిగా తగ్గించేశారు. ఇట్లా ఈ టీడీపీ కరపత్రికల్లో ప్రచారం చేయడం, వాళ్ళ టీవీ ఛానల్ గొట్టాలలో ప్రచారం చేయడం, భద్రత తగ్గించేయడం. సరే, సీన్ కట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు హైకోర్టుకి వెళ్ళారు. వెళ్ళి హైకోర్టులో పిటిషన్లో కూడా, మనం నిన్న కూడా మాట్లాడాం, పిటిషన్లో కూడా ఏం రాశారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అది జూన్ మూడవ తేదీ నాటికి ఓవరాల్గా నూట ముప్పై తొమ్మిది మంది స్వీపర్లు, వన్ టూలు అంతా కలిపి అంతమంది భద్రత ఉండేది. ఉన్న పలంగా వీళ్ళు దాన్ని సగానికి పైగా పూర్తిగా తీసేశారు, దాన్ని చాలా తక్కువగా తగ్గించేశారు. ఆఫీస్ దగ్గర ఒక పోలీసు లేదు, ఇంటి దగ్గర ఒక పోలీసు లేదు, చుట్టూ ఇద్దరు పోలీసులు ఉంటారు, మరీ దారుణం చేశారని చెప్పి ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ వేస్తే హోంమంత్రి మాట్లాడతారు, తొమ్మిది వందల ఎనభై మందితో భద్రత కావాలని జగన్ పిటిషన్ వేశాడు హైకోర్టులో అంటారు. ఎంత అసలు బే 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 తొమ్మిది వందల ఎనభై మందితో భద్రత కావాలి అని జగన్ పిటిషన్ వేసాడు హైకోర్టులో అని చెప్పి నారా లోకేష్ ట్విట్టర్లో పోస్ట్ పెడతారు. ఇంత ఇంత దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ఉంది చూడండి. అధికారంలో ఉన్న వాళ్ళు, హోంమంత్రిగా ఉన్న వాళ్ళు, మంత్రివర్గంలో ఉన్న లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఇంత తప్పుడు ప్రచారం జనానికి ఇవే ఎక్కుతున్నాయి. ఎవడు అయ్యా కాదు అది తప్పు అని చెప్పి అడిగితే ఎవరు చెప్పాలి? ఈరోజు హైకోర్టులో విచారణ జరిగింది, ఏ ఎక్కడా అనలేదు తొమ్మిది వందల ఎనభై మంది అది ఆ అంశమే లేదు కదా. మరి వీళ్ళు ఎందుకంటే కేవలం ఫేకు, తప్పుడు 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 మనుషుల ప్రచారం ఎంత దారుణంగా. దీదే నిన్న ఈరోజు ఫుల్ ఇదే సోషల్ మీడియాలో సర్కిలే. తొమ్మిది వందల ఎనభై మంది ఏటికి పోయి మొత్తుకొని చెబితే కాదు అని చెప్పి వినేవాళ్ళు ఎవరు?
వినేవాళ్ళు ఎవరు? అరే అదే లోకేష్ ఒక ఎమ్మెల్యేగా కూడా కాదు, ఎమ్మెల్సీగా కూడా కాదు, బ్లాక్ క్యాట్ కమాండర్స్ తుపాకులు పట్టుకునే భద్రత వచ్చింది ఆయనకు. ఎవరు వ్యతిరేకించలే. ప్రాణహాని ఉన్నప్పుడు ఉందేమో ఉండని బ్లాక్ క్యాట్ కమాండర్స్. చంద్రబాబు గారు ఫస్ట్ నుంచి ఆయన బ్లాక్ క్యాట్ కమాండర్సే. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నా ఎక్కువ భద్రత చంద్రబాబుకే ఉండే. ఎవరేమైనా అబ్జెక్ట్ చేయలే. ప్రాణాలతో చెలగాటం ఏంటి? మరి జగన్కి వీళ్ళు ఇస్తున్నదేంది, చేసే ప్రచారం ఏంది? హైకోర్టులో పిటిషన్ వేసినా కూడా దాన్ని కూడా తప్పుడుగానే ప్రచారం, దాని మీద కూడా తప్పుగానే ప్రచారం. మనం ఎంత నెత్తి కొట్టుకున్నా అబ్బా జనానికి అవన్నీ అవసరం లేదట. అందుకని చెప్పి ఇప్పుడు ఇప్పుడు మనం కానీ జనానికి చెవులకు చాలా వినసొంపుగా ఉండాలి అని అనుకుంటే ఏం చేయాలి? ఈ రోజు హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి భద్రతపై విచారణ జరిగింది. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కమాండోలను, ఎంతమంది? తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కమాండోలను జగన్ చుట్టూ తుపాకులు పట్టుకొని ఉండే విధంగా హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది, ప్రభుత్వానికి ఆదేశాలు ఇచ్చింది. లేకపోతే హైకోర్టు ఆర్డర్ అని ఎందుకు లేండి, న్యాయస్థానాలని మనం తప్పుదోవ పట్టించకూడదు. సో జగన్ విచారణ సందర్భంగా తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కమాండోలతో భద్రత కల్పిస్తామని ప్రభుత్వం చెప్పింది, ప్రభుత్వం ప్రకటించింది అని చెబితే సమ్మగా ఉంటుంది. జనానికి ఒక ఫ్యాన్సీ నంబర్, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది తుపాకులు పట్టుకొని జగన్ చుట్టూ ఉంటారు ఇక్కడ నుండి. అబ్బా జనం చెవులకు మీకు ఫుల్ సమ్మగా ఉంటుంది, ఎంజాయ్ చేసుకోండి, సమ్మగా ఉంటుంది. ఎందుకంటే అబద్ధాలు ఇవన్నీ బాగా త్వరగా ఎక్కుతాయి కదా, రో బాగా బ్రహ్మాండంగా ఎక్కుతాయి కదా. రోజు హత్యలు అత్యాచారాలు, రోజుకొకరిని ఇద్దరిని ముగ్గురిని ఏడు చూసినా చంపుతూ ఉంటే చంపుతున్నారు చంపుతున్నారు చంపుతున్నారు, నెత్తి నోరు కొట్టుకుంటే పట్టించుకునేవాడు ఎవడు, మాట్లాడేవాడు ఎవడు, అడిగా అడిగేవాడు ఎవడు, మాట్లాడే సంఘం ఏంటి, అడిగే నాయకుడు ఎవడు, ఒక పార్టీ లేదు, ఒక సంస్థ లేదు, ఒక న్యాయస్థానం లేదు, ఎప్పుడు అడిగి అడిగి పెట్టట్లే. ఆడెవడో కూర్చొని అసలు గాంధీగిరి జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఎక్కడే కూడా ఒక దాడి లేదు, ఒక హత్య లేదని వాడు చెబుతూ ఉంటే అదంతా నిజమని చెప్పి గింత గింత పెద్ద కమెంట్లు పెడతారు. దాని కింద ఏం చేస్తాం, దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేస్తారు జనం. దానికి అది అబ్బా సమ్మగా ఉంది, మరెందుకు మనం నిజాలు చెప్పడం? మనం అన్ని అబద్ధాలే చెప్పుకుంటూ పోతే జనాలకు కావాల్సింది శ్రవణానందమేమో. సమ్మగా అబద్ధాలు, జీవితాలు నాశనం చేసుకుంటూ చేసుకొని అన్ని అబద్ధాలే నమ్మి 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 నాశనం అయిపోతామంటే అయిపోయి. మనమెందుకు ఊరికే రోజు నిజాలరా నిజాలరా నిజాలని మొత్తుకొని చెప్పాలి? ఇక నుంచి ఇట్లే చెప్పాలి, జగన్కు భద్రత ఇక్కడి నుంచి మొదలుపెట్టాలి మనగాని తప్పుడు ప్రచారం. తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది చుట్టూ తుపాకులు పట్టుకొని ఉంటారని జనం అబ్బా జగన్కు చంద్రబాబు నాయుడు మామూలు సెక్యూరిటీ ఇవ్వలేదు, విపరీతమైనటువంటి అంటారు. దానికి ఇంకా మసాలా పూసి ఇజ్రాయెల్ నుంచి అమెరికా నుంచి కనుక కాంట్రాక్ట్ బేస్ తెప్పిస్తున్నారంట మొత్తం అక్కడ సెక్యూరిటీ అని చెబితే ఇంకా సమ్మగా ఉంటుంది జనానికి. ఏం చేస్తాం?